జనరల్ స్థానాల్లో పోటీ చేద్దాం, అగ్ర కులాలను ఓడిద్దామని తెలంగాణ బీసీ పొలిటికల్ ఫ్రంట్ పిలుపునిచ్చింది. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఫ్రంట్ రాష్ట్ర కన్వీనర్ అయ్యిల్లి వెంకటగౌడ్తో కలిసి చైర్మన్ బాలకోని బాలరాజ్ గౌడ్ మాట్లాడారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జనరల్ స్థానాల్లో పోటీ చేసే బీసీ అభ్యర్థులకు మద్దతుగా తాము ప్రచారం చేసి గెలిపించుకుంటామని తెలిపారు. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో కేసు పెండింగ్ లో ఉండగానే జీవో 46 తీసుకొచ్చి సర్పంచ్ ఎన్నికలకు పోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ బీసీ ప్రజాప్రతినిధులు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. బీసీ బిడ్డైన నల్గొండ డీసీసీ కైలాష్ను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అవమానకరంగా మాట్లాడే తీరు చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో బీసీలకు ఎలాంటి ప్రాధాన్యత ఇస్తుందో తెలుస్తుందన్నారు.
ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, రద్దు చేయాలి బీసీల గొంతు కోసి 46 జీవోను వెంటనే రద్దు చేయాలి. 46 జీవోను వెంటనే తీసుకెళ్లాలి. అఖిల పక్షాన్ని ఢిల్లీకి వెంటనే వాయిదా వేయాలి. సర్పంచ్ ఎన్నికలను వెంటనే. జై బీసీ, బీసీ కులాల ఐక్యత. రాజీనామా చేయాలి పార్టీలకు అతీతంగా బీసీ నాయకులు రాజీనామా చేయాలి. వివిధ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి బీసీ నాయకులు వెంటనే. జై బీసీ. ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా.
చేద్దాం జనరల్ స్థానాల్లో బీసీలను
పోటీ చేద్దాం, పోటీ చేద్దాం, పోటీ చేద్దాం, పోటీ చేద్దాం.
చేద్దాం.
ప్రభుత్వ అధినేత అంటే మీరందరూ కూడా ఐకమత్యమై మమ్మలను ఎట్లా ఆ బాహుబలి సినిమాలో ఏ విధంగా అయితే చేస్తారో మమ్మల్ని అట్లా అణిచిపెట్టి మీరు రాజ్యాధికారం ఏలుకోవాలని చూస్తున్నారు. కానీ మీకు దిశ దశ మేము చూపిస్తాం ఇప్పుడు. ఎందుకంటే మొత్తము బహుజనులందరూ కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ నాయకులు అందరం కూడా ప్రజలు అందరు ఐకమత్యమయ్యారు. అందుకే మేము అంటున్నాము, మనకు వీలిచ్చేది ఏంది, మనం జనరల్ స్థానాలలోనే మొత్తము మేమంతా తిరుగుతాము. ఇప్పుడు జరగబోయే 11, 14, 17 తేదీలలో మేము తిరిగి మా వాళ్ళని అంత చైతన్యం చేసి వాళ్ళందరూ జనరల్ స్థానాలలో కూడా మా బీసీ బిడ్డలు నిలబడితే వాళ్ళను గెలిపించే దిశగా మేమందరం వాళ్ళని కలిసి మీటింగ్లు ఏర్పాటు చేసుకొని మనోళ్ళు ఎక్కడ నిలబడితే వాళ్ళని గెలిపియాలని ఈ వేదిక ద్వారా మేము పిలిపిస్తున్నాము. మా నాయకులందరూ అన్ని కులాల నాయకులు ఈ వేదిక మీద ఉన్నారు. మేము ఒక్కరం ఏదో ఒక్క కులానికి పరిమితం లేము, అన్ని కులాల నాయకులు. ఎందుకంటే మేమే ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులందరూ ప్రజలు కలిస్తే మేమే 3.5 కోట్ల మంది ఉన్నాము. అందుకే అన్ని వేదికల మీద అన్ని కులాల నాయకులం కలిసి ఉంటున్నాము. ఇక్కడ చూడండి, నల్గొండల ఒక చిత్రహింస పెడుతుండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనే మంత్రి. మీరైతేనేమో తిట్టుకుంటారు, 50 కోట్లు ఇచ్చి పిసిసి అధ్యక్షుడు తెచ్చుకుంటాను తిడతారు. మళ్ళా పాలు నీళ్ళ లెక్క కలిసిపోయి మీరు అధికారం అనుభవిస్తున్నారు. మా ఒక్క బీసీ బిడ్డ కైలాష్ నేత అని ఆయన నల్గొండ జిల్లాకు అధ్యక్షుడైతే ఆయనను ఎన్ని వేదికల మీద డిక్లేర్ చేసిన నాటి నుంచి లెటర్లు రాయడము, ఉత్తరాలు రాయడము, ఆయనను ఎంత వివక్ష వంచనకు గురి చేస్తున్నారు మీరందరూ కూడా గమనించాలి. ఎందుకంటే మా సోదరులందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ బిడ్డలే కాబట్టి, అంటే మనకి ఎన్ని విధాల తెలంగాణ రాష్ట్రంలో 4-5% ఉన్నోళ్ళు రాజ్యం మేలుకుంటా భూములు మాకే అంటారు, అధికారం మాకే అంటారు, ఏదున్నా కార్పొరేషన్ చైర్మన్లు మాకే అంటారు. ఇంకా చెప్పాలంటే సుప్రీంకోర్టులో, హైకోర్టులో మొత్తం.
చేస్తా ఉన్నాయి. మేము ప్రశ్నిస్తూనే ఉన్నాం. అందుకే 23% కొనసాగేటువంటి రిజర్వేషన్లు 17% కుదించినాయి. మళ్ళా ఎన్నికల కమిషనే ప్రకటిస్తే 17% బీసీ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, బేషరతుగా రాజీనామా చేసి మాతో పాటు ఉద్యమంలోకి రావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. పనికి మాలిన బీసీల రక్త మాంసాలతోటి కురుకుతున్నటువంటి బీసీ ప్రజాప్రతినిధులారా రండి, ఈ సమాధానం ఏం చెప్తారు? నిశ్చిగ్గుగా ఇంకా పదవులు అడ్డు పెట్టుకొని ఉన్నారు. ఏ ముఖం పెట్టుకొని ఇంకా బీసీ అని బతుకుతారు? బీసీ పేరుతో ఎందుకు బతుకుతా ఉన్నారని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నా. అగ్గై మడుతా ఉంది బీసీ సమాజం అంతా. చూస్తా ఉన్నారు కదా, ఎక్కడికక్కడ నిశ్శబ్ద విప్లవం లాగా ఉంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల లోపల సర్పంచ్ అభ్యర్థులు, వార్డు మెంబర్ అభ్యర్థులు, ఉప సర్పంచ్ అభ్యర్థులు ఎదురు చూస్తా ఉన్నారు. లేదు, ఎంతకాలం మా వాళ్ళే కదా, ఏ మా వాళ్ళే కదా, లంగైనా దొంగైనా బీసే కదా అని చెప్పేసి ఎంతకాలం కలుపుకొని పోతాం? వాడు నిశ్చిగ్గుగా బట్టలిప్పుకొని ఇంకా బీసీ పేరుతోటి, సంఘాల పేరుతోటి ఈ పార్టీలకి, మోసం చేసిన పార్టీలకి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా వారికి కొమ్ము కాస్తా ఉంటే వారి బట్టలు ఇప్పాల్సిన అవసరం ఉంది. అసలు వీళ్ళని ఇదే మనోళ్ళు చెప్తా ఉంటారు, బీహార్ లో అయితే కాల్చి చెప్తారు ఇట్లాంటి దొంగ సంఘాలు పెట్టుకున్న నాయకులందరినీ కూడా అని చెప్పేసి అంటా ఉన్నారు. ఆ చర్య జరగాల్సిన అవసరం ఉంటది. సంఘం పేరుతోటి బీసీలను మోసం చేస్తే రేవంత్ రెడ్డికి ఎంతైతే గతి పట్టిందో ఈ సంఘాల నాయకులు కూడా అదే గట్టి పట్టాల్సిన అవసరం ఉంటది. ఇంకా ఏం మాటలు మాట్లాడుతా ఉన్నారు? ఖచ్చితంగా పిసిసి అధ్యక్షుడు కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, వాకిటి శ్రీహరి కావచ్చు, కొండ సురేఖ గారు కావచ్చు, మొత్తం కూడా మంత్రులు తక్షణమే రాజీనామా చేయాలి. ఎందుకు రాజీనామా చేయకూడదు? ఇంత అన్యాయం జరుగుతుంటే రేపు సర్పంచ్ ఎన్నికల్లో ఇంత అన్యాయం జరుగుతుంటే రేపు ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీ, జిల్లా పరిషత్ చైర్మన్లలో కూడా 17% ఇస్తే ఊరుకుంటామా? ఇదా అని నీతి? ఏ ప్రయత్నం చేయకుండా కేసీఆరే ఒక మోసగాడు బీసీలను మోసం చేసిండంటే అంతకంటే గజ మోసగాడు రేవంత్ రెడ్డి దొరికింది. కాబట్టి ఈ మోసగాళ్ళని ఎండగట్టేటువంటి అదే అందుకే అంటా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా 12,763 గ్రామ పంచాయతీలు ఉంటే 12,700 గ్రామ పంచాయతీలు బీసీ, ఎస్సీ, ఎస్టీల రిజర్వేషన్లు తీసేసి జనరల్ స్థానాల్లో బీసీలకు ఇచ్చిన స్థానాల్లో పోటీ చేసుకుంటూ జనరల్ స్థానాల్లో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలను కలుపుకొని అన్ని స్థానాల్లో పోటీ చేయాల్సిన అవసరం ఉంటది. అగ్రకులాలు అప్పనంగా సంపాదించినటువంటి రియల్ ఎస్టేట్ల పేరుతోటి, మందిని ముంచి పైరవుల పేరుతోటి, కాంట్రాక్టర్ల పేరుతోటి అప్పనంగా సంపాదించిన రెడ్డి సర్పంచులు, అగ్రకుల సర్పంచులని నెట్టనూలున ఓడదెంగాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి మేము ప్రకటిస్తా ఉన్నాం. ఓ బీసీ మేలుకో, నీ గ్రామాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలతోటి కలుపుకొని ఆ గ్రామాన్ని కైవసం చేసుకో, ఏలుకో అని చెప్పేసి పిలుపునిస్తూ సెలవు, నమస్కారం.